Hello people, welcome to Prathibha Official. So ఈరోజు ఇంకో ఛాలెంజ్తో మీ ముందుకైతే వచ్చినాం. సో పన్నీర్ బిర్యానీ అనమాట. సో పన్నీర్ బిర్యానీ ఛాలెంజ్ అయితే చేస్తున్నాం నేను మా ఆయన. ఇంకా ఎవరు ఫస్ట్గా ఫినిష్ చేస్తారో చూద్దాం, మీరు కూడా చూసేయండి, ఓకేనా? ఇప్పుడైతే మేము స్టార్ట్ చేస్తున్నాం.
ఇక మొదలెడదామా?
Ready, one two three.
Go. కొంచెం అమ్మా బాగా కుతికలు ఇరుగుతుంది. పన్నీర్ అన్నీ నా దాంట్లోనే ఉన్నాయి.
నాకు నచ్చదు పన్నీర్.
చికెన్ ముక్కలు తింటే వాళ్ళకి పన్నీర్ ముక్కలు ఏం నచ్చుతాయిలే.
పెరుగు కూడా బాగాలేదు.
కానీ బిర్యానీ అయితే బాగానే ఉంది కదా.
బిర్యానీ బాగుంది కానీ మొత్తం డ్రై.
ఇగో ఈ మసాలా వేసుకో కొంచెం. మసాలా కూడా నా దాంట్లోనే ఉండే.
పన్నీర్ ఎక్కువ నేను తినా.
అదేం కుదరదు, అన్నీ తినాలి
బెదిరిస్తుంది చూడండి, నేను ఇంకోసారి ఛాలెంజ్ చెయ్యని చెప్పండి.
కాదు, అన్నీ తినాలి కదా. అదేం ఛాలెంజ్ అంటారు? పెద్ద పెద్ద బుక్కలు తిను.
బిర్యానీ మిగిలితే అడుగు, పన్నీరు నాకు వద్దు.
ఉత్తన్నం తింటావా? ఉత్తన్నం తినడానికి ఎంతైనా తినచ్చు. సర్లే, నీకు ఏది పోతుంది తిను.
కుత్కలేకి
కాదు ఈసారి ఈసారి అమ్మో నా గిన్నెలో అన్నం ఎక్కువ ఉంది.
అంత అబద్ధం, నా గిన్నెలనే ఎక్కువ ఉంది.
ఏం లేదు,
కూర కుప్ప.
కుప్పేం కుప్ప. బిర్యానీ బాగుంది, స్పైస్ లేదు. నా గొంతులు ఇరుకుతుంది. కొంచెం కొంచెం తినొచ్చుగా.
భయపడుతుంది ఓడిపోగలని.
సర్లే నువ్వే వెళ్ళు.
నువ్వే గెలివేంది, నేనే గెలుస్తా.
అయ్యా ఇవన్నీ ముక్కలా పన్నీరు?
దబ్ దబ్ తింటున్నా గైస్, ఒక్కొక్క బుక్ ఇంత పెట్టుకుంటున్నా, అందుకే నేను గెలుస్తున్నా.
అది మొత్తం లేదు, బాగాలేదా ఇది?
అదేమో చిన్న చిన్న పెట్టుకుంటున్నా.
తాగేద్దాం, మామూలుగా ఉంది. ఈరోజు తినలే అనుకుంటున్నా. అలా అన్నం ఉంచొద్దు.
నీకు ఒక్క అన్నం మెతుకు కనబడది.
చిన్న ఈ స్పైస్ ఎక్కువ లేదు, మళ్ళీ కదిలేయకు. ఇది ఒకటి ఉక్క కదులుతుంది. సో నా గిన్నెలు అయితే పన్నీర్లు కూడా ఉండేవి. ఆ పన్నీర్లు మిగిలినా కూడా ఓడిపోయినట్టే ఫ్రెండ్స్.
నేను పన్నీర్ తినా అని చెప్పేసి రేపుతుంది చూడండి.
ప్రోటీన్ పన్నీర్ తిను, ప్రోటీన్ వస్తుంది.
మొక్కలు తింటే పన్నీర్ పోదు బాయ్.
అయితే ముక్కల ఛాలెంజ్ చెయ్యి.
పన్నీర్ పోదు నాకు,
అమ్మో తినేస్తుండు.
పువ్వు ఉంటుంది నోట్ల.
కొంచెం మరి నువ్వు పన్నీర్ పెట్టినప్పుడు నేను కూడా పెట్టి
నోట్లు ఉండొద్దు, కుక్కుకోవడం కాదు. అయిపోయింది, నాదే ఫస్ట్.
అదే అయిపోయింది, నాది ఫస్ట్. సో ఫ్రెండ్స్, ఈయన ఎన్ని పన్నీర్లు మిగిలిచ్చిండు, నేనేమో నాలుగే మిగిలినాయి. సో ఫ్రెండ్స్, మొత్తానికి ఛాలెంజ్ అయితే ఫినిష్ చేసినాం. పన్నీర్ బిర్యానీ అన్నట్టే కానీ మా ఆయన మొత్తం పన్నీర్లు అన్నీ వదిలేసిండు.
నేను నేనే గెలిచిన, ఇది కాదు కానీ
ఆయన వదిలేసిన లాస్ట్కి నేను ఒక నాలుగు వదిలేసిన. ఇంకా ఇద్దరం ఆల్మోస్ట్ సేమ్ టైంలో.
నేనే నేనే గెలిచిన
చెప్పు,
నేనే గెలిచిన అని చెప్తున్నా. చెప్పు ఇప్పుడు.
నువ్వు చెప్పు,
నేను చెప్పేది మొత్తం వినండి, కానీ మా నేను గెలుచుడు మాత్రం నేనే గెలిచిన. చెప్పు, చెప్పొచ్చుగా. చెప్పు, నువ్వు చెప్పు, నువ్వే చెప్పు.
నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, నువ్వే చెప్పు.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో ఫ్రెండ్స్, ఇద్దరం గెలిచినట్టే.
కాదు, నేనే గెలిచిన.
సరే, మా ఆయనే గెలిచిండు,
ఎందుకే విసుక్కుంటున్నావు?
తీసుకుంటలేను.
ఓటమి భరించలేని.
ఫ్రెండ్స్, మా ఆయననే గెలిచిండు, నేను ఓడిపోయినా. ఈ వీడియో అయితే ఇంతే. ఇంకా మీకు ఏమైనా ఛాలెంజ్లు కావాలనుకుంటే కింద కామెంట్ చేయండి. నాన్ వెజ్ అయినా సరే మా వాళ్ళతో చేపిస్తా, వెజ్ అయితే నేను చేస్తా, ఓకేనా? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.